మన యొక్క కుటుంబ శ్రేయస్సు కోసం కూడా మనం పూజా విధానాలు చేస్తున్నాము. కొన్ని పవిత్రమైన మాసాలు, కొన్ని పవిత్రమైన తిథులు, నక్షత్రాలు ఇవి మనం పాటిస్తుంటాము. ఏదైనా కూడా మనం అశ్రద్ధగా ఏ కార్యక్రమాన్ని కూడా చేయకూడదు. కొన్ని అహంకారంతో చేస్తుంటాము, కొన్ని అజ్ఞానంతో కూడా కొన్ని అపరాధాలు చేస్తుంటాము. అహంకారంతో చేసే పాపాలు మనకు పరిహారం మనకు కావు, ప్రాయశ్చిత్తంతో కూడా కొంత పరిహారం అవుతుంది. తరువాత అజ్ఞానంతో తెలిసి తెలియక కొన్ని పొరపాటు చేస్తుంటాము, వాటి వలన కూడా మనకు కొంత పరిహారం అవుతుంది. కొంతమంది విషయాలు కూడా మనం కూడా శ్రద్ధగా ఆలోచించాలి. వ్యతిరేకంగా కూడా ఏ ఫలితాలు చేశామంటే మన గృహాలకు కానీ, మన యొక్క వంశానికి కానీ, మన కుటుంబంలో ఉన్న సభ్యులకు కానీ కొన్ని మనకు నష్టాలు కష్టాలు వచ్చే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు కూడా పౌర్ణమి తిథి అంటుంటాము. పౌర్ణమి చాలా పవిత్రమైనది. ఈ పౌర్ణమి మాసము దేవతలు కూడా చంద్రుడు కూడా విశేషమైన అంశ. చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ అంటాము. మా బలాలు కూడా ఉంటుంటాయి. విద్యాబలము, దైవబలము, చంద్రబలము ఇవన్నీ కూడా సంపూర్ణంగా ఉంటాయి. ఈ పౌర్ణమి రోజు సంపూర్ణ చంద్రుడికి పూర్ణబలమైన రోజు. అలాంటి రోజున మనం ఇగిన ఏదే ఆహారాలు కూడా అసలు స్వీకరించకూడదు. శాకాహారాలే మనం స్వీకరిస్తుండాలి. మనం వ్యతిరేకంగా కూడా లక్ష్మీవారము అమ్మవారికి ఇష్టమైన రోజు. అలాంటి రోజుల్లో గిన మనము వ్యతిరేకంగా గిన కొన్ని గిన అహంకారంతో కొన్ని తప్పులు చేశామంటే మనం చాలా నష్టాలు వాటిల్లుతారు, చాలా కష్టాలు కూడా ఎదుర్కొంటారు. వాటి వల్ల కూడా అనేక సమస్యలు వస్తుంటాయి. కొన్ని మనకు భయంకరమైన కూడా క్లిష్ట సమస్యలు రావచ్చు, శత్రు బాధలు కూడా ఎక్కువైతుంటాయి. ఆ రోజు మన శాకాహారమే తప్ప ఏదే ఆహారాన్ని, మాంసాహారాన్ని మనకి ఇలాంటి పరిధిలో మన గృహంలోకి కూడా తీసుకురాదు, సేవించరాదు. అమ్మవారి ఆరాధన చేస్తుంటాం కాబట్టి అమ్మవారికి మాంస నిషేధాయ నమః అంటుంటాము. అమ్మవారికి మాంసం అంటే నిషేధమైంది, ఆ నామాల్లో ఉంది. ఇది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఆ నామాల్లో ఉన్నది కాబట్టి ఆమెకు నిషేధమైన ఆహారాన్ని అమ్మవారికి మనము ఆ పరిధి తేకూడదు, ఆ గృహంలో కూడా తీసుకురాకూడదు. తీసుకొచ్చారంటే కష్టాలు అవుతుంటాయి. ఆ ఇంటిలో కూడా అష్టదరిద్రాలు కూడా అనుభవించవలసిన యోగాలు ఉంటాయి. ఇది ముఖ్యంగా మా అనుభవంలో కొన్ని జరిగిన విశేషాలు ఉంటాయి. కొంతమంది చెప్పిన విశేషాలు కూడా మేము పాటిస్తుంటాము. మీరందరూ కూడా చక్కగా ఎవరైనా కూడా ఆ యొక్క పౌర్ణమి రోజు కానీ, లక్ష్మీవారాల్లో కానీ, పవిత్రమైన సోమ శనివారాల్లో కానీ ఇలాంటి ఆహారాలు తీసుకొచ్చారంటే కష్టాలు నష్టాలతో కూడా వాటిల్లుతుంటారు. ఇది కూడా ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయము. ప్రతి ఒక్కరు కూడా చక్కగా పాటించి మీరందరూ కూడా విశేష ఫలితాలు పొందండి. దీనివల్ల కూడా శత్రుబాధలు, గృహబాధలు అన్ని వ్యతిరేక ఫలితాలు వస్తుంటాయి. దీనివల్ల కూడా కష్టాలు ఎదురవుతుంటాయి. ఆర్థికంగా కూడా మనకు నష్టాలు వాటిల్లుతుంటాయి. అష్టదరిద్రం కూడా అనుభవించవలసి ఉంటుంది. పదే పదే మీ అందరూ కూడా అందరూ కూడా విన్నవిస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఈ యొక్క సారాంశాన్ని కూడా గ్రహించి ప్రతి ఒక్కరు కూడా మంచి ఫలితాలు పొందవలసిందిగా కోరుతున్నాము. ఓం సర్వే జన సుఖినో భవంతు.